పాత ఐదు రూపాయల కాయిన్స్ తో బంగ్లాదేశ్లో ఏం చేస్తున్నారో తెలుసా? మీరు గమనించారా? ఈ మధ్య పాత ఐదు రూపాయల కాయిన్స్ కంటే కొత్త రాగి రంగు నాణేలు పెరుగుతున్నాయి. దీంతో పాత ఐదు రూపాయల నాణేలు చెల్లవని చాలా మంది అనుకుంటున్నారు. అసలు పాత ఐదు రూపాయల కాయిన్స్ ఎందుకు తగ్గిపోయాయో మీకు తెలిస్తే షాక్ అవుతారు. అదేవిధంగా కొత్త కాయిన్స్ ఎందుకు విడుదల చేస్తారో కూడా ఇక్కడ తెలుసుకుందాం రండి. ఇండియాలో ఒక రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయల కాయిన్స్ చలామణిలో ఉన్నాయి. ఇటీవల పది రూపాయల కాయిన్స్ తీసుకోవడానికి మార్కెట్లో వ్యాపారులు, ప్రజలు కూడా అంగీకరించకపోవడంతో rbi ప్రత్యేక ఆదేశాలు ఇచ్చింది. ఇక ఇరవై రూపాయల కాయిన్ ఉందన్న విషయం చాలా మందికి తెలియదు. ఇది చాలా అరుదుగా కనిపిస్తుంది. మీరు గమనిస్తే ఈ మధ్య అన్ని రకాల కాయిన్స్ ఒకే రకంగా ఉంటున్నాయి. ముఖ్యంగా ఒక రూపాయి, రెండు రూపాయల నాణేలకు తేడా తెలియడం లేదు. కాయిన్ మీద ఉన్న నెంబర్ను బట్టి తెలుసుకోవాల్సి వస్తుంది. ఇంతకు ముందు అలా ఉండేది కాదు. ఏ కాయిన్ అయినా దాని ప్రత్యేకత దానికి ఉండేది. అందువల్ల ఈజీగా గుర్తుపట్టేవారు. అయితే ప్రస్తుతం మార్కెట్లో పాత ఐదు రూపాయల నాణేల చలామణి తగ్గుతుంది. కొత్త రాగి రంగు ఐదు రూపాయల నాణేలు పెరుగుతున్నాయి. దీంతో పాత రూపాయలు ఐదు రూపాయల నాణేలు చెల్లవని చాలా మంది అనుకుంటున్నారు. అసలు ఇలా అనుకోవడానికి కారణం ఏంటో తెలుసుకుందాం. పాత ఐదు రూపాయల నాణేలు కాస్త పెద్దవి, బరువుగా కూడా ఉంటాయి. వీటిని కూప్రో నికెల్ అనే ఖరీదైన లోహంతో తయారు చేస్తారు. వీటి బరువు దాదాపు తొమ్మిది గ్రాములు ఉంటుంది. కానీ కొందరు వీటిని బంగ్లాదేశ్కు అక్రమంగా తరలిస్తున్నారు. ఈ నాణేలను కరిగించి ఇంట్లో ఉపయోగించే చాకులు తయారు చేస్తున్నారు. దీని ద్వారా వారు ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నారు. ఐదు రూపాయల కాయిన్స్ తో కత్తులు ఎలా తయారు చేస్తారని ఆశ్చర్యపోతున్నారా? ఇక్కడ వివరంగా తెలుసుకుందాం రండి. ఒక ఐదు రూపాయల నాణెంతో ఆరు చిన్న సైజు చాకులు తయారు చేయవచ్చు. ఒక్కో దాన్ని రెండు రూపాయలకి అమ్ముతారు. కాబట్టి ఐదు రూపాయల కాయిన్ ఉపయోగించి పన్నెండు రూపాయలు సంపాదించవచ్చన్నమాట. ఈ వ్యాపారం లాభదాయకంగా ఉండడంతో ఇండియా నుండి చాలా నాణేలు అక్రమంగా తరలిపోతున్నాయి. ఈ విషయం రిజర్వ్ బ్యాంక్ దృష్టికి వచ్చింది. దీంతో rbi ఓ కీలక నిర్ణయం తీసుకుంది. పాత ఐదు రూపాయల నాణేల ముద్రణను నిలిపివేసి కొత్త నాణేలను ముద్రించింది. అందుకే మార్కెట్లో పాత ఐదు రూపాయల నాణేలు ఎక్కువగా కనిపించడం లేదు. కొత్త ఐదు రూపాయల నాణేలు తక్కువ మందం, బరువుతో తయారు చేస్తారు. అంతేకాకుండా చాలా చౌకైన లోహంతో వీటిని తయారు చేయడం ప్రారంభించారు. అందుకే ప్రస్తుతం మార్కెట్లో కొత్త ఐదు రూపాయల నాణేలు ఎక్కువగా చలామణిలో ఉన్నాయి. పాత ఐదు రూపాయల కాయిన్స్ తక్కువగా కనిపిస్తున్నాయి. పాత ఐదు రూపాయల నాణేల ముద్రణను నిలిపివేయడం ద్వారా అక్రమ నాణేల రవాణాను అరికట్టవచ్చని అధికారులు భావిస్తున్నారు. చెక్ పోస్టుల వద్ద ఎంత పకడ్బందీ చెకింగ్ చేస్తున్నా అక్రమ రవాణా మాత్రం అడ్డుకోలేకపోతున్నారు. దీంతో పాత ఐదు రూపాయల నాణేల ముద్రణ ఆపేయడమే మార్గమని అధికారులు నిర్ణయించారు. పాత ఐదు రూపాయల నాణేల చలామణికి తగ్గడానికి ఇదే ప్రధాన కారణం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.